ఏ మనుషులో ఏమో మానవత్వం లేకుండా పోతున్నది. కలికాలం కలికాలం అంటే గిదే కావచ్చు కదా. ఆస్తుల కోసం కొంతమంది, అనుమానంతోని కొంతమంది, అడ్డమైన అలవాట్లు చేయబట్టి కొంతమంది, కనికరం లేకుండా పానాలు తీస్తుర్రు. లోకం ఎక్కడికి పోతుందో ఏమైతుందో ఎవ్వళ్లకు అర్థమైతలేదు. ఆ నేరాలు ఘోరాలు చూస్తుంటే మనుషుల నడుమనే బతుకుతున్నావా అని అనిపిస్తుంది ఒక్కోసారి. ఇక చూడుర్రి ఏమైందో.
మాయమైపోతున్నడమ్మా మనిషన్నవాడు అని ఓకేనా అనలేదు. రాక్షసుల తీరుగా తయారైతాండ్రు కొంతమంది. హైదరాబాద్లో ఉన్న మీర్పేటలో ఉండే గురుమూర్తి అనే గీ బద్మాషిగాడు అనుమానంతో కట్టుకున్న దాన్ని కథం పట్టించిండు. ముచ్చటెరకై పోలీసోళ్ళు స్టేషన్కు పట్టకపోతే ఏమేమో సినిమా కథలు చెప్తున్నాడట. కుక్కర్లో ఉడికిచ్చినా, రోట్ల పొడి కొట్టినా, చెరువుల కలిపినా అని నమ్మలేని ముచ్చట్లన్నీ చెప్తున్నాడట. నిజంగానే గట్ల చేసిండా ఏందని పోలీసోళ్ళు పోయి ఇల్లంతా ఎంకులాడిండ్రట. సీసీ కెమెరాలల్లో చూస్తే ఆడామె ఇంట్లోకి పోయినట్టుందట గాని మళ్ళా బయటకు వచ్చినట్టయితే లేదట. మరి వాడు ఏం చేసిండు ఏం కథ అనేది ఇప్పుడు అంతుపట్టకుండా అయిందట పోలీసోళ్లకు. ఒకవేళ నిజంగానే కుక్కర్లో ఉడకబెట్టి గట్ల చేసింటే ఆధారాలు ఉండాలి కదా, కానీ పోలీసోళ్లకు చిన్న ఆధారం కూడా దొరకలేదా అంటారు. ఉడికిచ్చినా పొడిగొట్టినా అని చెప్తుంటే వాడేం మనిషిరా నాయన అనుకుంటారు ఇప్పుడు పబ్లిక్. దెబ్బకు ఆ ఇంట్లో కిరాయికుంటున్న తతిమ ఇంట్లోళ్ళు కూడా తాళాలు వేసుకొని పోయినరాట. ఇప్పటికైతే మిస్సింగ్ కేసు నమోదు చేసుకొని పోలీసు వాళ్ళు కార్వాయి చేస్తున్నారట. అయితే ఆధారాలే లేవు, ఏం చేస్తారో చేసుకొని రా అన్నట్టు మాట్లాడుతున్నాడట బద్మాష్ గాడు. కానీ ఇసోంటోళ్ళను ఎంతమందిని చూసింటారు పోలీసు వాళ్ళు, గంత అలక గిడుస్తారా, సంగతి ఏందో తేలుస్తామా అంటున్నారు. కానీ ఏం మనుషులు తయారైనరు అన్నట్టు కట్టుకున్న దాన్ని పొట్టన పెట్టుకున్నదే కాకుండా అట్ట చేసినా ఇట్ట చేసినా అని చెప్తుంటేనే బుగులైతాంది. ఎసోంటి మనుషుల నడమ బతుకుతాన్నాం మనం, ఎటు పోతాది లోకం అనుకుంటారు గీ ముచ్చట చూసిన పబ్లిక్.